హాయ్ అండి, నేను ఒక అద్భుతమైన ప్రొడక్ట్ గురించి నేను మీకు చెప్పడం కోసం నేను ముందుకు వచ్చానండి. ముఖ్యంగా మన కంపెనీలో ఫర్ ఎవర్ యాక్టివేటర్ అని చెప్పేసి ఒక అద్భుతమైన ప్రొడక్ట్ ఉందండి. ఈ ఫర్ ఎవర్ యాక్టివేటర్ అనే ప్రొడక్ట్ మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల చాలా మల్టిపుల్ బెనిఫిట్స్. ముఖ్యంగా కంపెనీ దీన్ని దేనికోసం డిజైన్ చేశారంటే స్కిన్ కేర్ ప్రొడక్ట్ కోసం దీన్ని డిజైన్ చేయడం జరిగింది. స్కిన్ కేర్ అంటే స్కిన్ కేర్లో వచ్చేసి ఏంటంటే మనకు ఎక్కువ డెడ్ సెల్స్ ఉంటాయి మన ఫేస్లో కావచ్చు, ఎక్కడైనా మన బాడీలో కావచ్చు. ఇప్పుడు ఇది కొద్దిగా కాటన్ తీసుకొని ఇది ఏదైతే ఉందో ఇప్పుడు ఇది ఇలా ఓపెన్ చేయాలి. లిక్విడ్ అనమాట. ఇది కొన్ని డ్రాప్స్ తీసుకోవాలి, ఒక 10 డ్రాప్స్ తీసుకొని కాటన్ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. మొత్తం రోజ్ వాటర్తో క్లీన్ చేస్తాం చూడండి, అలా మనం క్లీన్ చేసుకుంటే డెడ్ సెల్స్ అన్ని బయటకు వచ్చేస్తాయి, స్కిన్ అనేది మంచి గ్లో వస్తుంది. ఓకేనా? ఆ విధంగా ఏంటంటే స్కిన్ గ్లో రావడం కోసం, మన డెడ్ సెల్స్ అన్ని రిమూవ్ అవ్వడం కోసం మనం కనీసం ఒక వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ అలా చేసుకోవడం వల్ల మన డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం ఎక్కువ బయట ఎండకు తిరుగుతుంటాం, దుమ్ములో దుల్లులో తిరుగుతూ ఉంటాం. ఆ సబ్బేసి రుద్దడం వల్ల ఆ డెడ్ సెల్స్ అన్ని బయటికి వెళ్ళవు. ఈ విధంగా ఇది మనం వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ మనం ఈ విధంగా మనం ఆ కాటన్ తీసుకొని మొత్తం క్లీన్ చేసుకోవడం వల్ల మన ఫేస్ అనేది మంచి బ్రైట్గా ఉంటుంది. మంచిగా ఏంటంటే మనకు చూడడానికి కూడా ఏంటంటే లుక్ బెటర్, ఫీల్ బెటర్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా ఏంటంటే దీనికోసం డిజైన్ చేశారు కంపెనీ వాళ్ళు. మన కంపెనీలో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ఉన్నారో నాలాగా పనిచేసే వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే అలా చేస్తున్నప్పుడు కంట్లో పడింది వాళ్ళకు. మామూలుగా మనం కంట్లో ఏదైనా నలకబడినట్టుగా సేమ్ ఇది కూడా ఏంటంటే కొద్దిగా కంట్లో పడితే కొద్దిగా జువ్వు అని చెప్పేసి లాగింది అనమాట లైట్గా. తర్వాత వాళ్ళకి వచ్చేసి ఏంటంటే ఒక 2 నిమిషాల తర్వాత కళ్ళు మొత్తం ఏంటంటే ఒక మంచి ఫ్రెష్ అయిపోయినాయి అనమాట. అంటే మంచిగా ఏదో మంచి రిలీఫ్ వచ్చేసింది వాళ్ళకి. అదేంటంటే కంట్లో పడితే కొద్దిసేపు మంట వచ్చింది, తర్వాత మళ్ళీ ఏంటి ఇంత రిలీఫ్ వచ్చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే కంట్లో వేసుకున్నారంటే డ్రాప్స్ లాగా వేసుకున్నారనమాట. ఆ 2 కళ్ళలో వేసుకునేసరికి కళ్ళ నుంచి వాటర్ బాగా విపరీతంగా బయటకు వచ్చేసింది. తర్వాత ఏంటంటే కళ్ళంతా మంచిగా ఆ మస్క బారిపోవడం, లేకుంటే ఇంత ముందున్న ఏదైతే స్ట్రెస్ ఉందో అదంతా తగ్గిపోయి చాలా బాగుందనమాట మొత్తం. ఇదేంద్ర బాబు కంటికి ఇంత బాగా పనిచేస్తుందని చెప్పేసి కంటికి సంబంధించి సమస్యలు ఉన్న వాళ్ళకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాడారనమాట. శుక్లాలు ఉన్న వాళ్ళకు, కొంతమందికి రేచికటి ఉన్న వాళ్ళకు, కొంతమందికి వచ్చేసి ఏంటంటే ఈ సైట్ ప్రాబ్లం ఉంటుంది కదా, ప్లస్ మైనస్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి వాడితే మెల్లమెల్లగా ఆ సమస్య నుంచి బయటపడతా ఉన్నారు వాళ్ళు. అదేంద్ర బాబు స్కిన్ కేర్ ప్రొడక్ట్ ఇది, అసలు ఇది కంటికి వాడకూడదు అని చెప్పేసి రాసి పెట్టారు దాని మీద, కానీ ఇది కంటికి వాడితే ఇంత బాగా పనిచేస్తుంది ఏంద్రా బాబు అని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే కంటికి కూడా వాళ్ళు రికమెండ్ చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే వీళ్ళకు బెనిఫిట్ వచ్చింది కాబట్టి ఆ విధంగా, అంటే అంత నేచురల్ ప్రొడక్ట్ అనమాట ఇది. ఈ విధంగా ఏంటంటే తర్వాత కంటికి చాలా మందికి ఏంటంటే ఇంకా తర్వాత ఏంటంటే మనం ముఖ్యంగా కంట్లో మనం ఏంటంటే మనం దుమ్ముకు ధూళికి తిరుగుతుంటాము, ఎండలో తిరుగుతూ ఉంటాము, ఎక్కువ మనం ఈ పొల్యూషన్లో తిరుగుతుంటాం కాబట్టి మన కంట్లోకి వచ్చేసి ఎంతో కొంత డస్ట్ పడతా ఉంటుంది. దాన్ని మనం క్లీన్ చేసుకుంటామా అంటే ఆటోమేటిక్గా మనం క్లీన్ చేయడానికి అట్లాంటి ప్రాసెసే లేదు. కానీ ఏంటంటే ఇది మనం డైలీ ఒక డ్రాప్ కానీ 2 డ్రాప్స్ కానీ మనం కంట్లో వేసుకోవడం వల్ల లోపల ఉన్న డస్ట్ పార్టికల్స్ కానీ ఏదైనా దుమ్ము ధూళి ఏదైనా ఉన్నా కానీ మొత్తం క్లియర్ అయిపోతుంది.
నేను ట్రై చేస్తా ఉన్నాను, రోజు నేను తీసుకుంటాను. నేనే కాదు, నా టీంలో ఉన్న వాళ్ళు కావచ్చు, నా కస్టమర్స్ కావచ్చు, చాలామంది రెగ్యులర్గా ఏంటంటే రోజు ఒకసారి కానీ రెండు సార్లు కానీ వాళ్ళు ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే రోజుకు 2-3 సార్లు కూడా వేసుకుంటా ఉన్నారు. సమస్య ఉన్న వాళ్ళు కంటికి సంబంధించి, సమస్య లేని వాళ్ళైతే రోజు ఒకసారి అలా కంట్లో డ్రాప్స్ వేసుకుంటున్నారు. కంట్లో డ్రాప్ వేసిన వెంటనే ఫస్ట్ ఒక 2 సెకండ్లు చూకు అని చెప్పేసి కొద్దిగా మంటలాగా అనిపిస్తుంది, కానీ మొత్తం క్లియర్ అయిపోతుంది. మొత్తం లోపల ఉన్న డస్ట్ అంతా బయటకు వస్తుంది, నీళ్లు మొత్తం కంట్లో వచ్చి నీళ్ళు అన్నీ బయటకు వచ్చేస్తాయి. మనం పడుకొని వేసుకోవాలన్నమాట ఈ డ్రాప్స్. ఈ విధంగా ఏంటంటే కంటికి సంబంధించి విజన్కి సంబంధించి బాగా పనిచేస్తా ఉంది. ప్లస్ అంతేకాదండి, ఈ ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే మామూలుగా మనకు మా కంపెనీలో పనిచేసే వాళ్ళు ఏంటంటే విచిత్రమైన అవి ఏది డెమోలు చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఏం చేశారు, ఇది కంటికి బాగా పనిచేస్తుంది కదా, చెవులు కూడా వేసుకొని చూద్దామని చెప్పేసి ఎవరికో చెవు నొప్పి వస్తే వేసుకోరా బాబు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకే ఇచ్చినారంట. ఇస్తే ఆ చెవు నొప్పి తగ్గిపోయిందంట. అలా రెండు చెవులలో వేసుకోవడం మొదలుపెట్టారు వీళ్ళు. చెవులో ఇన్ఫెక్షన్ వచ్చినా, చెవులో చీము గారినా, చెవు నొప్పి వచ్చినా దానిలో కూడా ట్రై చేసినారు, బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. ఇంకా చెవుకు కూడా మన వాళ్ళు కూడా మొదలుపెట్టినారు. తర్వాత ఈ విధంగా చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఇప్పుడు మనకు రెగ్యులర్గా ఈ గుబులు వస్తూ ఉంటుంది, ఎక్కువ మనకు ఏదన్నా నవ్వ పెడతా ఉంటుంది. మనం కొంతమంది తాళం చెవులు పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. ఇలా ఇవన్నీ చేయకూడదు, చాలా డేంజర్ అనమాట. కొంతమంది అగ్గిపుల్లలు పెట్టుకుని తిప్పుతూ ఉంటారు, దానివల్ల ఏంటంటే మనకు కర్ణబేరి డ్యామేజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఒక 2-3 డ్రాప్స్ చెవులో వేసుకోవడం వల్ల లోపల ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది, ఫ్రీ అయిపోతాం మనం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ఏంటంటే ఇలా అంటే మన కంటికి ఇస్తున్నారు మన వాళ్ళు, స్కిన్కు వాడుతున్నారు, ప్లస్ చెవులకు కూడా వాడుతూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకొక ఆయన ఏం చేసినాడంటే ముక్కులో వేసుకున్నాడు. సైన్ అంటే ముక్కు దిబ్బడి వచ్చేసింది బాగా, ఏదో సంథింగ్ ముక్కు సంబంధించి శ్వాస ఆడట్లేదు అని చెప్పేసి ముక్కులు వేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడ్డాడు. తర్వాత మెల్లగా ఏంటంటే సైనసైటిస్, ముక్కులో కండ పెరుగుతుంది కొంతమందికి, దానికి కొంతమందికి వచ్చేసి సరిగా గాలి ఆడకపోవడం, ఇలాంటి రకరకాల సమస్యలు ఉంటాయి కదా. అంటే ఇలా ముక్కుకు సంబంధించిన సమస్యలన్నిటికీ దేనికి ఇచ్చినా కానీ బాగా పనిచేస్తా ఉంది. ఆ విధంగా ఏంటంటే ఇది రెగ్యులర్గా మనము ముక్కులో ఒక 2-3 డ్రాప్స్ వేసుకోవడం వల్ల శ్వాస బాగా ఆడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం పీల్చే గాలి అంత క్లియర్గా లేదు, అందరికి కూడా ఏంటంటే రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది మనం ముక్కులో వేసుకోవడం వల్ల ముక్కులో ఉన్న అదంతా కూడా క్లియర్ అయిపోతాయి మొత్తం. ఈ ముక్కుకు గొంతుకు కనెక్షన్ ఉంటుంది. కొంతమంది ఎప్పుడైనా చూశారో లేదో ఇక్కడ ఖర్చు పెట్టి నోట్లోంచి తీస్తూ ఉంటారు ఎప్పుడైనా ఏదైనా మ్యాజిక్ చేసేవాళ్ళు. అంటే ఏంటి కనెక్షన్ ఉంటుంది అనమాట. అదంతా ఆ నాళాలన్నీ క్లీన్ అయిపోవాలి మామూలుగా. మనం ఏంటంటే మొత్తం ఇప్పుడు ఈ కరోనా వైరస్లు ఇవన్నీ వచ్చిన తర్వాత మొత్తం అందరికి కూడా పాపం శ్వాస సరిగా ఆడట్లేదు, చాలా మంది ఏంటంటే అవన్నీ క్లియర్ అవ్వట్లేదు అనమాట. ఇది మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మొత్తం ఈ శ్వాసనాళాలు క్లీన్ అయిపోయి చాలా మంచిగా ఫ్రెష్గా ఉంటాం. రెగ్యులర్గా చిన్న పిల్లలు కూడా వాడచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్, పెద్దవాళ్ళు ఎవరైనా కానీ కంటికి, ముక్కుకు, దీనికి చెవుకు కూడా వాడచ్చు, స్కిన్కు వాడచ్చు ఇందాక నేను చెప్పినట్టుగా. తర్వాత ఏంటంటే మనవాడు ఇంకోటి ఏం చేసినాడంటే మన కంపెనీలో పనిచేసేవాడు గొంతులో ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది. ఈయన ఏం చేసినాడంటే గొంతులో ఇన్ఫెక్షన్ కూడా ట్రై చేద్దాం బాబు అని 4-5 డ్రాప్స్ చేసుకుని గరగర చేసి మింగేసాడంటే తగ్గిపోయింది. అప్పటి నుంచి మన వాళ్ళు ఏం చేసినారంటే గొంతు కూడా ఇచ్చేస్తా ఉన్నారు. గొంతులో ఏదైనా పొడి దగ్గు వచ్చినా, గొంతులో ఏదైనా మనకు ఏదైనా గరగర వచ్చినా, పొడి అంటే మనకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాగా వస్తుంటాయి కదా అప్పుడప్పుడు, గొంతు నొప్పి వచ్చినా అలాంటి వాటికి కూడా గొంతులో ఒక 4-5 డ్రాప్స్ చేసుకుని గరగర చేసి మింగేస్తా ఉన్నారు. బెస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇలా ఏంటంటే ఇది ఇప్పుడు స్కిన్ కేర్ ప్రొడక్ట్ కాస్త ఏమైపోయిందంటే ఇది ఈఎన్టీ స్పెషలిస్ట్ అయిపోయింది. ఈఎన్టీ స్పెషలిస్ట్ అంటే ఏంటంటే గొంతుకు, చెవుకు, ముక్కుకు, కంటికి. స్కిన్కి కూడా వాడట్లేదు ఇప్పుడు, ఈ నాలుగింటికే వాడుతూ ఉన్నారు అందరూ. అంటే మామూలుగా అయితే స్కిన్ కేర్ ప్రొడక్ట్ ఇది, దీని మీద రాసి ఉంటుంది, అరే బాబు ఇది స్కిన్ కేర్ వాడండి, ఇప్పుడు కంట్లో వేసుకోకండి, ముక్కులో వేసుకోకండి అని. అయినా కానీ మా వాళ్ళు ఏంటంటే దాంట్లోనే వేసుకుంటా ఉన్నారు, అట్నే బెస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. అంత న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి. నేను ఇప్పుడు ఉదాహరణకు నా చెవులో వేసుకొని చూపిస్తాను చూడండి. ఇప్పుడు కనపడుతుందా? డ్రాప్స్ అనమాట ఇవి. 4-5 డ్రాప్స్ వేసాను, 2 లోపల పడ్డాయి, 2 బయట పడ్డాయి. అలా చెవులో వేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇది మన ముక్కులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను పడుకొని వేసుకోవడం వల్ల అంటే మీకు కనపడదు కాబట్టి చెవులు కళ్ళు కూడా వేసుకోగలుగుతాను, కానీ నేను గొంతులు వేసుకొని చూపిస్తాను ఇప్పుడు చూడండి. గరగర చేసి మింగేసాను, ఒక 5-6 డ్రాప్స్ పడ్డాయి, గరగర చేసి మింగేసారు అట్నే. అలా చేయడం వల్ల మన గొంతులో ఇన్ఫెక్షన్స్ కానీ పొడి దగ్గు కానీ ఏదైనా కానీ తగ్గిపోతుంది. బెస్ట్ రిజల్ట్ అనమాట. చిన్న పిల్లలు కూడా వాడుకోవచ్చు. ఒక 1 ఇయర్ బేబీకి అయినా కానీ ఒక డ్రాప్ 2 డ్రాప్స్ చేయొచ్చు, గొంతులో కానీ ముక్కులో కానీ చెవులో కానీ. దీనికి సంబంధించి అంటే ఇది మనకు మస్ట్ అండ్ షుడ్గా ఇప్పుడు ఎలాగైతే మనం ఇల్లు క్లీన్ చేసుకుంటామో, ఎలాగైతే మనం ఒళ్ళు క్లీన్ చేసుకుంటామో, అలానే ఏంటంటే చెవు క్లీన్ చేసుకోవాలి, కళ్ళు క్లీన్ చేసుకోవాలి, ముక్కు క్లీన్ చేసుకోవాలి, గొంతు కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అలాంటి వాతావరణంలో బతుకుతున్నాం ఇప్పుడు. అంత పొల్యూషన్ అయిపోయింది కాబట్టి, తినే ఫుడ్ అట్నే ఉంది, పీల్చే గాలి అట్నే ఉంది, మొత్తం మనం తిరిగే వాతావరణం కూడా అట్నే ఉంది కాబట్టి. అందుకని ఏంటంటే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిన ప్రొడక్ట్ ఇది. ఓకేనా? ఇప్పుడు ఒకవేళ ఈ ప్రొడక్ట్ కావాలంటే మెడికల్ షాప్లో, డాక్టర్ దగ్గర అక్కడ ఇక్కడ దొరకదండి. ఇది ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ. ఈ కంపెనీలో ఎవరైతే పనిచేస్తున్నారో ఐడి తీసుకొని వాళ్ళ దగ్గర మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో ఎవరైనా మీకు పంపించినట్టయితే వాళ్ళకు మీరు కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు ఇస్తారు ఈ ప్రొడక్ట్. ఓకేనా? నేను కోడ్ చెప్తాను, ఈ కోడ్ మీరు పంపించారంటే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ కూడా చెప్తాను. కోడ్ వచ్చేసి ENT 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 అనేది కోడ్ అండి. ఈ కోడ్ను మీరు పంపించండి. అంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూశారని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తారు. Thank you అండి, thank you so much అండి.